భద్రాద్రి కొత్తగూడెం టౌన్ లో గతంలో సిగ్నల్స్ పై పనిచేయట్లేదని చెప్పేసి మనం కమిషనర్ గారిని అడగడం జరిగింది. వాళ్ళు స్పందించి ఇప్పుడు మనకి ఆ, చక్కగా సిగ్నల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఇలాంటి కొత్త మార్పులు స్పందించినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారి కూనంనేని సాంబశివరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సిగ్నల్స్ వల్ల కొంత ఎంతో మంది ప్రజలకి ఆ ట్రాఫిక్ వల్ల కూడా ఇబ్బందులు పడే వల్ల కూడా చాలా క్లియర్ కట్ గా ఉంది. ఎటు ఎటు వెళ్ళే వాహనం అటు దారికి వెళ్తుంది. ఒకసారి అడిగి తెలుసుకుందాం. గతంలో కూడా మనతో పాటు మాట్లాడినటువంటి వ్యక్తి కురుమెల శంకర్ గారు ఉన్నాడు. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పై వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. శంకర్ గారు, గతంలో మనం సి- ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి మాట్లాడాం. దీని ఇప్పుడు ఆల్రెడీ వేయటం జరిగింది. వీటి మీద స్పందన ఏంటి సార్?
ఆ రోజు మనం కొత్తగూడెంలో గత నెల రోజుల కిందట ఇలా ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, మరి అలా పోస్టల్ సెంటర్ కానీ బస్ స్టాండ్ సెంటర్ లో కానీ ప్రజలు టర్నింగ్ లో డైవర్షన్ రూట్ లో వచ్చినప్పుడు సిగ్నల్స్ లేకపోవడం వల్ల ఇరు వర్గాల నుంచి అన్ని వైపుల నుంచి వాహనాలు దూసుకొస్తున్న క్రమంలో ప్రజలు నానా ఇబ్బందులు పడినటువంటి వా- పరిస్థితిని మీ A S N twenty four news channel మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మీరు చెప్పినట్టు దానిలో భాగ పార్టీ నుండి అప్పీల్ చేయడం జరిగింది. మరి ఆ మీ యొక్క ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ న్యూస్ ప్రజల సమస్యల్ని, ప్రజల ఇబ్బందులని వెలుగులోకి తీసుకొస్తున్న క్రమంలో మేము మీ ఛానల్ని అభినందిస్తా ఉన్నాం. అదే క్రమంలో మరి ఆ రోజు మనం ఇదే బస్ స్టాండ్ అమరవీరుల స్తూపం వద్ద మనం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ప్రజా సమస్య అతి భయంకరమైనటువంటి సమస్య, ప్రజల ప్రాణాలకు భద్రత కల్పించేటువంటి ట్రాఫిక్ సిగ్నల్స్ కొత్తగూడెంలో ఏర్పాటు చేసిన తదుపరి తదుపరి తర్వాత సిగ్నల్స్ పనిచేయకపోవడం వల్ల తీవ్ర ప్రజలకు ఇబ్బంది కలిగినమాట వాస్తవం. మరి అదే విధంగా ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్లో మనం ఏదైతే ఈ మున్సిపల్ కమిషనర్ గారిని, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని అప్పీల్ చేసి కొత్తగూడెంలో నిన్న సాయంత్రం నుంచే ట్రాఫిక్ సిగ్నల్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలా అధికార యంత్రాంగానికి, మున్సిపల్ కమిషనర్ గారికి బహుజన సమాజ్ పార్టీ నుండి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ న్యూస్ తరఫున. అలాగే స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రజా సమస్యల్ని పట్టించుకొని ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏ సమస్య వచ్చినా తగు రీతిలో అధికారులను సమాయత్తం చేయడం, ప్రజానికానికి ఇక్కడ కొత్తగూడెం నియోజకవర్గంలో మరి అభివృద్ధి వైపు పయనిస్తున్నటువంటి సందర్భంలో గౌరవ కూనంనేని సాంబశివరావు గారికి మా పార్టీ తరఫు నుంచి మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ట్రాఫిక్ సిబ్బంది పై మీ అవగాహన సార్?
వాళ్ళ వాస్తవంగా కొత్తగూడెం ఈ కార్పొరేషన్ సిటీ అయినటువంటి సందర్భంలో పాల్వంచ కానీ కొత్తగూడెంలో కానీ వాళ్ళ ప్రజా జీవనం అంటే ట్రాఫిక్ లో వెహికల్స్ మరి అలా పబ్లిక్ ఎక్కువైనటువంటి సందర్భం, ఈ ట్రాఫిక్ చూస్తా ఉంటే ఇలా భయంకరమైన పరిస్థితి అతి వేగంతో దూసుకొస్తున్న క్రమంలో ట్రాఫిక్ రూల్స్ అనేవి ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజల ప్రాణ ఇలా ఆ చాలా వరకు ఈ డెత్లు జరుగుతున్నాయంటే ఇలా రోడ్డు ప్రమాదాల వల్లే. మరి ఇలా జాతీయ రోడ్డు రవాణా దినోత్సవాలు కూడా వారోత్సవాలు జరుగుతున్నట్టు సందర్భం జిల్లాలో చూస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ ప్రజల్ని చైతన్యం చేసి ట్రాఫిక్ రూల్స్ ని ప్రజలు పాటించే విధంగా అధికారులు యంత్రాంగం పనిచేయాలని చెప్పి మేము ప్రజానీకం నుంచి మేము కోరుతా ఉన్నాం.
గతంలో జరిగినటువంటి ట్రాఫిక్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏమన్నా మార్పు ఏమన్నా వచ్చింది సార్ ఈ సిగ్నల్స్ వల్ల?
రోజు రోజుకి వాస్తవంగా సిగ్నల్స్ అనేది ఉండడం చాలా శ్రేయస్కరం. ఇవాళ అన్ని వైపుల నుంచి ప్రజలు వెహికల్స్ ఆగకుండా దూసుకొస్తున్న క్రమంలో ప్రజలకు ఇబ్బంది ఉన్నటువంటి వాస్తవం. మరి ఆ రోజు గమనించి సిగ్నల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అధికార యంత్రాంగం ఎన్ని ఎందుకు లోపాలు వచ్చినాయో తెలియదు. మధ్యలో సిగ్నల్స్ పనిచేయకపోవడం అనేది కొద్దిగా ప్రజలకు ఇబ్బంది అయిన వాస్తవమే. కానీ ఇప్పుడు ఆ ఇబ్బందిని అధిగమించే విధంగా అధికార యంత్రాంగం ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడం మేము అభినందిస్తున్నాం.
Thank you అండి.